వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి వందనాలు తెలియజేస్తున్నాను. మా సాక్ష్యం ఏంటంటే, ఎన్నో రోజులుగా మేము లోన్ పెట్టాలని ఎంతో ప్రయత్నం చేసాం. మూడు నెలలుగా ప్రయత్నం చేసి ప్రేయర్ చేస్తూ ఉన్నాం. అయినా ఏ అవకాశం మాకు కలగలేదు. కలగనప్పుడు మొన్న ఆదివారం నాడు అయ్యగారిని తీసుకెళ్ళి వాసు గారు మా మేమిద్దరం కూర్చుని ప్రేయర్ చేసాం ఇంటి దగ్గర. మాకు గొప్ప కార్యం జరిగింది. అనుకోని రీతిగా మేము వెళ్ళింది తలపెట్టింది లోన్ కోసం అయితే మాకు వేరే విధంగా దేవుడు సహాయం చేశాడు. ఎందువల్లంటే దేవుని సహాయము మనకి ఏ ద్వారా చేస్తాడో మనకైతే తెలియదు. ఆయన ఎంతో విధంగా మాకు తెలియకోకుండా ఆ సహాయం మాకు జరిగింది. అది ప్రార్థన వలనే. ఆ ప్రార్థన అయ్యగారి ద్వారా జరగటం వలన మేము పొందగలిగాం. ఇదే నా సాక్ష్యం.